ఈరోజు స్వర్గీయ చౌల్ అశోక్ గారు స్వర్గస్థులైనందుకు ఈరోజు మేము ఈ.ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అతను చిన్నప్పటి నుంచి మాకు సీనియర్, ఎనిమిది సంవత్సరాల పెద్ద. వాళ్ళ అబ్బాయిలు ముగ్గురు, అందులో చిన్నోడు వినయ్ నా దగ్గర కూడా పనిచేశాడు ఆఫీస్లో. మంచి నిజాయితీపరుడు, వృత్తి పట్ల అంకితభావం కలిగినటువంటి అతను పేద కుటుంబంలో ఉండి మంచి విద్యావంతుడు, బిఏ వరకు చదివి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆయన చదవలేక ఒక షాప్లో చాలా కాలంగా పనిచేస్తూ తన యొక్క పిల్లల్ని, కుటుంబాన్ని ఎంతో స సౌఖ్యంగా సఖ్యంగా ఉంచుతూ వాళ్ళందరి క్షేమాలు అన్నీ చూస్తున్నటువంటి అతను సడన్గా గుండెపోటు వల్ల చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇట్టి సంక్షోభ సమయంలో నా యొక్క బాధ్యతగా, అలాగే సామాజిక బాధ్యతగా మా మిత్రుడు స్థానిక కౌన్సిలర్ బదాం రాజ్ కుమార్ గారు, అలాగే ఎస్ఎస్ కంప్యూటర్స్ అధినేత అయినటువంటి శేఖర్ గారు, మరియు ఓం ట్రేడర్స్ నా మిత్రుడు గంగామోహన్, కొంచెం లేట్గా తెలిసింది నేను లేకపోవడం వల్ల ఈరోజు వచ్చి ఆయనకు నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటామని, అలాగే గవర్నమెంట్ నుంచి కానీ ఏదైనా బ్యాంక్ నుంచి కానీ మా అందరి యొక్క ఫౌండేషన్ తరఫు నుంచి కొంచెం వారి యొక్క కుటుంబానికి ఆసరాగా ఉండే విధంగా లోన్కి కానీ ఇంకా దేనికైనా కానీ మేము సహాయం చేస్తూ వాళ్ళ యొక్క జీవన విధానంలో ఎటువంటి తండ్రి లేని బాధ అది తీర్చలేనిది, కానీ మేమందరం కూడా ఉన్నాం. కాబట్టి మా ఫౌండేషన్ తరఫున మావాడు వినయ్ వాళ్ళ అమ్మకి వాళ్ళ అన్నదమ్ములందరికీ కూడా నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈరోజు వారికి కొంచెం ఆర్థిక సాయం చేయాలనుకుంటున్నాం. కాబట్టి అమ్మ అన్యత భావించవద్దు, ఒక చిన్న ఆర్థిక సాయం
వద్దు సార్, వద్దు సార్, మేము చేస్తున్నాం సార్ సార్ వద్దు సార్,
వాళ్ళకు చిన్న ఏదన్నా జాబ్ ఇప్పించండి సార్.
చేద్దాం
వద్దు సార్, సార్
నాకు మనోడు
చేద్దాం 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 ఉండండి.
సార్ వద్దు సార్, సార్
ఒక జాబ్
ఇప్పిస్తా ఇప్పిస్తా ఇప్పిద్దాం. అయ్యో అయ్యో, అట్లా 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 రాజ్ కుమార్ నాడు మీ
नहीं नहीं नहीं
వాళ్ళకు దేంట్లో అన్నా చిన్న జాబ్ అయినా సరే.
అందరికీ చేపిద్దాం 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 చేపిద్దాం.
గంగారెడ్డి సార్ కూడా గంగారెడ్డి గంగారెడ్డి సార్.
మేమున్నాం అందరం కూడా ఏ- ఏదో రకంగా మీకు సహాయం చేయడానికి తప్పకుండా ఉన్నాం. ఆ లోన్ ఏదైనా ఉంటే కూడా ముద్ర లోన్ కానీ గవర్నమెంట్ నుంచి ఏదైనా స్కీమ్ నుంచి చేద్దామని అనుకున్నాం. ఏదైనా జాబ్ కోసం కూడా తప్పకుండా చెప్దాం.
నాకు ఏదైనా అటెండర్ జాబ్ అయినా సరే కానీ ఏదన్నా దాంట్లో ఇస్తే మంచిగా ఉంటుందని ఇంతే పరిచయం.
చెప్పి ప్రజాప్రతినిధులకు చెప్పి తప్పకుండా చేద్దాం. మీకు మంచి అండగా రాజ్ కుమార్ ఉన్నాడు. ఉం? నేను కూడా ప్రయత్నం చేస్తాను.
అన్న ఉండడం వల్లనే మాకు ఇంత ధైర్యం.
అదే అదే. ఉం? ఒక ఫోటో తీసుకో. రండి. ఇట్లా ఇస్తున్నట్టు ఒకటి.
अरे फोटो काढ.
नहीं ना, वीडियो में फोटो फाटलो थम मध्ये.
దా, వినయ్ ముందుకు రా. నువ్వు ముందు. ముందుకు రా రాజ్ కుమార్ రా.
ఇక్కడ ఇదిగో.
ఇక్కడ పక్కన. ఉం. ఆ ఫోటో కూడా రావాలా మీనా?